అండ్ ఓయ్ బాగున్నారా? ఈరోజైతే నేను మటన్ కీమాతో అయితే బాల్స్ చేస్తున్నానండి. Mutton keema balls tasty టేస్టీగా క్రిస్పీగా ఎలా చేయాలి ఏంటి అనేది చూద్దాము. చాలా బాగా వచ్చినాయండి. ఈ ప్రాసెస్లో అయితే చిన్న చిన్న టిప్స్ పాటించేసుకున్నట్లయితే మటన్ బాగా ఉడికి బాల్స్ అనేవి బాగా వస్తాయండి, క్రిస్పీగా వస్తాయి. ఎలా చేయాలి ఏంటి అనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా మటన్ బాగా శుభ్రంగా కడిగేసుకుని మనం చిల్లులది ఇది ఉంటుంది చూసారా, దాంట్లో అయితే వేసేసుకోండి. నీళ్ళన్నీ వాడిపోవాలండి, నీళ్ళన్నీ కిందకైతే వెళ్ళిపోవాలండి. కింద గిన్నె పెట్టాను. మటన్ నాలుగైదు సార్లు కడిగేసుకున్న తర్వాత ఇంక లాస్ట్లో ఇంకా ఇలాగైతే చేసుకోవాలి. నీళ్ళన్నీ అడుక్కొచ్చేస్తాయండి. దీని తర్వాత దీనికి కావాల్సిన మసాలాకి ఏం కావాలి ఏంటి అనేది మనం చూద్దాము. అలా ఉంచేసేయండి ఒక పావు గంట, నీళ్ళన్నీ వాడిపోతాయి అన్నమాట కిందకి. ఇప్పుడు మసాలాకు కావాల్సినవి ఏంటి అనేది చూద్దాము. ఇలాచి, దాల్చిన చెక్క, లవంగాలు, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లిపాయి, ధనియాలు, గరం మసాలా, జీడిపప్పు. జీడిపప్పు పెట్టలేదండి, జీడిపప్పు కూడా వేసాను. పచ్చిమిర్చి అండి. అంతేనండి కావాల్సిన మసాలా. పౌడర్లు అయితే చూపిస్తాను. ముందు అయితే మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. బాండీ అయితే పెట్టుకోండి. బాండీ పెట్టుకుని దాంట్లో డ్రై రోస్ట్ అయితే చేయాలండి వితౌట్ ఆయిల్ తోటి. దాల్చిన చెక్క, ఇలాచి, లవంగాలు ముందుగా ఫ్రై చేసేసుకోండి. దాని తర్వాత మనం జీలకర్ర అయితే వేసుకోవాలండి. జీలకర్ర అయిపోయిన తర్వాత ధనియాలు కూడా వేసేసుకోండి. టూ స్పూన్స్ ధనియాలు అయితే వేసాను. బాగా ఇవి ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిపోయిన తర్వాత దీన్ని పక్కకు పెట్టేసుకోండి. జీడిపప్పు కూడా వేస్తున్నాను దీంట్లోనే. జీడిపప్పు మన ఇష్టం అండి, ఒక గుప్పుడైతే వేసానండి నేను. ఇవన్నీ ముందు పొడుము కొట్టేసుకోవాలండి. ఈ పొడుంలోనే మన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసుకుని మళ్ళీ పేస్ట్ లాగా అయితే తయారు చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లిపాయ పౌడర్ రెడీ అయిపోయిందండి. దీంట్లోనే అల్లం వెల్లుల్లిపాయ వేసేద్దాం. ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసేసి మెత్తటి పేస్ట్లా అయితే తయారు చేసేద్దామండి. ఇలా అయితే పేస్ట్ అయితే వస్తుందండి. ఇప్పుడు మా మన కీమా రెడీగా ఉందండి. హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను. హాఫ్ కేజీ సరిపడా కొలతలు అయితే చూపిస్తున్నాను నేను. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, మసాలా పేస్ట్ అన్నీ కలిపేసి దీంట్లో అయితే వేసేయండి. తర్వాత గరం మసాలా ఒక స్పూన్ అయితే వేసుకోవాలండి. కార్న్ఫ్లోర్ టూ స్పూన్స్ అండి.
మైదా అయితే ఐదు చెంచాలు అయితే వేసానండి. శనగపిండి రెండు చెంచాలు, half spoon chilli powder, corn flour అండి, కార్న్ ఫ్లోర్. నెక్స్ట్ సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలండి. రైస్ ఫ్లోర్ కూడా ఒక స్పూన్ వేసుకోవాలండి. ఈ పొళ్ళన్నీ మనకి బాగా కలపాలండి. చక్కగా అవన్నీ ఈ కీమాకు పట్టేలాగా మసాలా కూడా బాగా మెత్తగా మనం ఇలాగా మిక్స్ చేసుకోవాలి, మొత్తం అంతా కలిసేలాగా. ఇలాగా మనం చక్కగా మన చేతిలో ఉన్న బలం అంతా ఉపయోగించేసి చక్కగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇవి బాల్స్ అనేవి ఎలా వేయాలి ఏంటి అనేది చూసేద్దామండి. కీమా బాల్స్ అనేవి విడిపోకుండా బాగా రావాలంటే కనుక చిన్న చిన్న టిప్స్ అయితే పాటించాలండి. ఈ పౌడర్లు కలిపే విధానం అది పర్ఫెక్ట్గా కుదరాలండి. కొంచెం పౌడర్ మనకి సరిపోతే బైండింగ్ కొంచెం మైదా అనేది యాడ్ చేసుకోండి. మిగిలిన ఏ పౌడర్లో అయితే వద్దు, మైదా ఒక్కటే కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. సరిపోద్దండి. ఈ కొలతలకైతే నాకు పర్ఫెక్ట్గా అయితే కీమా బాల్స్ అనేవి రెడీ అయిపోయినాయి అండి. చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చినాయి అండి. టేస్ట్ కూడా బాగుంది, ఉప్పు కూడా సరిపోయిందండి. హాఫ్ స్పూన్ వేసేసరికి సరిపోయింది అర కేజీ కీమాకి. ఇలా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఉండలు అనేవి ప్రిపేర్ చేసేసుకోవాలండి. ఇలాగంటే మనకి ఉండల కింద వచ్చేస్తుంది. ఇలా ఉండలన్నీ అయిపోయిన తర్వాత మనం బాండీ తీసుకుని బాండీ పెట్టుకుని స్టవ్ మీద ఆయిల్ అనేది హీట్ చేసుకోవాలండి. ఆయిల్ బాగా మరిగిపోకూడదు, అలాగని అసలు వేడి కాకుండానే ఉండకూడదు. కొంచెం వేసుకుని చూసుకుని అది పైకి వస్తుందనగా అప్పుడు ఆయిల్ ఆయిల్ వీటి హీట్ ఎక్కిన తర్వాత మాత్రమే మనం ఈ బాల్స్ అనేవి వేసుకోవాలండి. కొంచెం బాల్స్ ఫ్రై అయిన తర్వాత మాత్రమే మనం లో ఫ్లేమ్లో అయితే మంట అయితే పెట్టాలండి. ముందే పెట్టకూడదు లో ఫ్లేమ్లో, ఎందుకంటే కీమా ఉడకాలంటే కొంచెం టైం పడుతుంది కాబట్టి ముందు హై ఫ్లేమ్లో అయితే వేసుకోండి బాల్స్. తర్వాత మనకు తెలుస్తుంది ఇవి కలర్ చేంజ్ అవుతుంది అనమాట. కలర్ చేంజ్ అయ్యి కనిపిస్తాయి. అప్పుడు వాటిని టర్న్ చేసుకున్నప్పుడు వరకు గరిటె అయితే పెట్టకండి. గరిటె పెట్టారంటే అవి విడిపోయే అవకాశం ఉంటుందండి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు మంట అనేది తగ్గించుకోవాలండి. మరీ మీడియము కాదు, మరీ చిన్న మంట కాకుండా పెట్టుకోండి. కొంచెం సేపు లోపల ఉన్న కీమా అయితే ఉడకాలి కదండి. నెక్స్ట్ ఏంటంటే డబుల్ బాయిలింగ్ మెథడ్ అనేది నేను డబుల్ ఫ్రై అనేది చేశానండి. వీటిని ముందు కొంచెం వేగిన తర్వాత తీసేసుకుని మళ్ళీ డబల్ ఫ్రై అయితే చేశానండి. దీన్నే డబుల్ ఫ్రై మెథడ్ ఏదో అంటారు కదండి. పక్కకు పెట్టేసుకుని మళ్ళీ ఇంకొక వాయి అయితే వేసేసుకోండి.
ఇవి చల్లారిన తర్వాత మళ్ళీ ఫ్రై చేసుకోవాలండి. అంటే మనం ఆల్రెడీ ఒక వాయి పక్కన పెట్టేసుకోండి, ఇంకొక వాయి వేసుకోండి. వేసుకున్న తర్వాత అవి అయిపోయిన తర్వాత అవి పక్కన పెట్టుకున్న తర్వాత ఇవి ఆల్రెడీ చల్లారిపోతాయి కాబట్టి ఇవి వేసేసుకోండి. అలాగా మిగిలినవన్నీ వేసేసుకోవాలండి. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా కుకింగ్ కుక్ అవుతుంది అనమాట లోపల కీమా అనేది. బాల్స్ వేసినప్పుడు మాత్రం మంట అనేది హైలోనే ఉండాలండి. బాల్స్ కొంచెం టర్న్ కలర్ చేంజ్ అవ్వగానే మంట తగ్గించేసుకుని చక్కగా కదుపుకుని వేగనివ్వాలండి కాసేపు. ఇవి నిలవ ఉంటాయండి, ఒకటి రెండు రోజులు అయితే ఉంటాయి. ఇప్పుడు ఆల్రెడీ మనం పక్కన పెట్టేసుకున్నాం చూసారా ముందు వాయిలో, అవైతే వేసి డబుల్ ఫ్రై అయితే చేస్తానండి. దీనివల్ల ఏంటంటే లోపల కుక్ అవడమే కాకుండా కీమా పైన క్రిస్పీనెస్ అనేది ఎక్కువ అవుతుందండి. చాలా బాగుంటాయి కీమా బాల్స్ అనేవి. వేడి వేడిగా మనం టొమాటో కెచప్లో కానీ ఏదైనా సాస్లో కానీ నంచుకు తింటే సూపర్గా ఉంటాయి. ఇంతేనండి, కీమా బాల్స్ అనేవి రెడీ అయిపోయినాయి. టేస్టీ టేస్టీ కీమా బాల్స్ మనం వే వేడి వేడిగా తినడమే ఆలస్యం. ఒకసారి నేను ముక్క అయితే చూపిస్తానండి ఎలా ఉంది ఏంటి అనేది. ఓకేనండి, bye. Thank you sir watching my video.